ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
కాంగ్రెస్ ప్రభుత్వం మాట మాట్లాడితే చెరువులు అంటున్నారు, కబ్జాలు అంటున్నారు, వరదలు అంటున్నారు, వయనాడు అంటున్నారు. కానీ కట్ చేస్తే తెర వెనుక బిడ్డలను బెదిరించి డబ్బులు వసూలు చేసి రేపు మహారాష్ట్ర ఎన్నికలకు, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు డబ్బులు పంపించాలి కాబట్టి కర్ణాటకలో రేపు మాపో సీఎంను మార్చే అవకాశం ఉంది కాబట్టి, ఫైనాన్షియల్ స్టేట్గా హైదరాబాద్ ఉంది కాబట్టి హైదరాబాద్ నుంచి డబ్బులు తరలించాలనే ప్రయత్నమే జరుగుతుందంటే ఏం చెప్తారు?
అంటే ఎంత నువ్వు అన్నీ ఊహించుకొని అడిగితే నేనేం చెప్తా చెప్పు? మొత్తం ఊహించుకొని కర్ణాటకలో ముఖ్యమంత్రిని తీసేస్తాను నువ్వు మీరే చెప్తారు, లేకుంటే మొత్తము వసూలు చేయడానికని మీరే చెప్తారు.
చర్చ నడుస్తుంది.
ముఖ్యమంత్రి గారు స్ట్రిక్ట్గా HYDRA పేరు మీద ఎవరైనా వసూళ్లకు పాలు పడితే వారికి కఠిన చర్యలు తప్పవు. ఆల్రెడీ దాని మీద పూర్తి స్థాయిలో ఏసీబీ కూడా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పారు. ఇంతగానో చెప్పిన తర్వాత ఇంకెక్కడ జరుగుతాయి? ఇప్పుడు చెప్పేవాళ్ళు చాలామంది రకరకాలుగా ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు దాని మీద బురద చల్లడానికి రకరకాల నాయకులు దాన్ని జీర్ణించుకోలేక ఇట్లాంటి బురద చల్లే ప్రయత్నం చేస్తారు.
ఏఐసిసి నిర్ణయం తీసుకునే చేస్తున్నారు ఇదంతా.
ప్రభుత్వము ఏఐసిసి అనేది పార్టీ, ఇది ప్రభుత్వం, telangana రాష్ట్ర ప్రభుత్వం. ఏఐసిసి అనేది Congress party, all India Congress committee అనేది ఎనీ పార్టీ, అది బీజేపీ అయినా ఉండొచ్చు, వేరే పార్టీ అయినా ఉండొచ్చు. పార్టీ నిర్ణయాలు వేరు, ప్రభుత్వ నిర్ణయాలు వేరు. ఏఐసిసి అనేది పార్టీ ఏమైనా స్ట్రక్చర్కి సంబంధించి, పార్టీలో నియామకాలకు సంబంధించి కానీ, పార్టీ విధి విధానాలు రూపొందించడం కానీ, మేనిఫెస్టో రూపొందించడం కానీ ఇది పార్టీ చేస్తుంది. ప్రభుత్వంలో అక్రమాలకు సంబంధించి, కూల్చివేతలకు సంబంధించి ఏఐసిసి ఇక్కడ వచ్చి పనిచేయదు కదా.
రాహుల్ గాంధీ అక్కడ గీతను బోధించాడు కాబట్టి అర్జునుడు అంటే రేవంత్ రెడ్డి ఇక్కడ యుద్ధాన్ని చేస్తున్నాడు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఇక్కడ పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఎట్ the same time ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ముఖ్యమంత్రికి బాధ్యతగా వ్యవహరిస్తూ, ముఖ్యమంత్రి ఏదైతే రెస్పాన్సిబిలిటీగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఈ అక్రమ కట్టడాలకు సంబంధించి కూల్చివేయాలని ఒక HYDRA ను సంస్థ నియమించి ఈ కార్యక్రమం నడుస్తున్నది. కానీ ఇప్పుడు మీరు చెప్పిన అర్జునుడు పాత్ర పోషిస్తున్నారు అంటే ముఖ్యమంత్రి గారే చెప్పారు కదా గీతా సారాంశం ఏమున్నది అని. సో కాబట్టి తన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఉపేక్షించేది లేదు.
ఇప్పుడు మహాభారతం సంబంధించిన కురుక్షేత్రం గురించి ఉదాహరణ కూడా చెప్పిండు. కురుక్షేత్రం జరిగితే ఎవరున్నారు నా ముందు? భీష్మ పితామహులు,
అవును, వాళ్ళ పెద్దనాన్న తమ్ముళ్ళు.
దుర్యోధనుడు, దుశ్శాసనుడు, గురువు ద్రోణాచార్యుడు, వీళ్ళందరూ ఉన్నారు.
అవును అవును
నేను ఎందుకు చేయాలి, ఏం సాధిస్తా యుద్ధం వల్ల, ఏం సాధించలేను కదా అని చెప్పి యుద్ధం చేయను అని చెప్తే శ్రీకృష్ణుడు ఈ యుద్ధం కేవలం ధర్మం నిలబడడానికి మాత్రమే అని చెప్పి శ్రీకృష్ణుడు ఉపదేశిస్తాడు.
అవును.
కాబట్టి గీతా సారాంశం అదే. కాబట్టి ధర్మం నిలబెట్టడానికి మాత్రమే ఇది జరగాల్సిందే, యుద్ధము నిలబెట్టడానికి మాత్రమే. సో ఇవాళ చెరువులు, కుంటలు, పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది హైదరాబాద్లో. కాబట్టి ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి సో ఎవరున్నా సరే, తమ పార్టీ వాళ్ళు ఉన్నా సరే, తమ బంధువులు ఉన్నా సరే, ఎవరున్నా ఈ విషయంలో వెనక్కి పోయేలేదని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. ఇక ఇందులో ఒక ఆయన ఇది దానికోసం చేస్తున్నారు, ఇది దీనికోసం చేస్తున్నారు అని గతంలో వాళ్ళు ఎవరైనా ఇలా చేసి ఉంటారేమో, ఇట్లాంటి అవసరాల కోసం ఇట్లాంటివి చేసి ఉంటారేమో. ఇవాళ ఏముంది, చెరువులకు సంబంధించే కదా మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇస్తున్నది.